అది 1565 జనవరి 23. దక్కన్ సుల్తాన్లకు విజయనగర పాలకుడు అలియరామరాయలకు భీకర యుద్ధం కొనసాగుతుంది. 8 పదుల వయసులోనూ కథనరంగంలోకి దూకి శత్రువుల గుండెల్లో కత్తి దూసిన అలియరామరాయలు అదే తల్లికోట యుద్ధంలో దారుణమైన చావును చవిచూశాడు. అహ్మద్నగర్ సుల్తాన్ నిజాం షా వృద్ధవీరుడైన అలియరామరాయలు తలనరికి బల్యంపై ఎత్తి సైన్యానికి చూపించాడు. రాయలు సైన్యం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై చల్లాచెదురై పారిపోయాయి. విజయోన్మాదంతో ముస్లిం సైన్యాలు విజయనగరంలోకి ప్రవేశించి ప్రజలను హింసించి దోచుకుని 5 నెలల పాటు రాజప్రసాదాలను, ఆలయాలను ధ్వంసం చేసి విజయనగరాన్ని సర్వనాశనం చేశాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణంతో ఉన్న విజయనగరం ఈ విధ్వంసకాండతో శ్మశానంగా మారింది. ఈ దారుణ విధ్వంసకాండను రాబర్ట్ సూయల్ మాటలో చెప్పాలంటే, అగ్నిజ్వాలలతో, ఖడ్గాలతో, గుణపాలతో, గొడ్డలతో రోజుల తరబడి విధ్వంసకాండను నిర్వహించి దివ్యంగా వెలుగొందే మహానగరాన్ని శ్మశానంగా మార్చారు. ఇటువంటి మహాదారుణ విధ్వంసకాండ ప్రపంచంలో మరెక్కడా జరగలేదు అని ఆయన చెబుతాడు. భారతదేశ చరిత్ర గతిని మార్చివేసిన యుద్ధాలలో రాక్షస తంగిడి యుద్ధం కూడా ఒకటి.